ఒక ఆఫీసర్స్ కమిటీ చేసిన వాళ్ళు
మీరు ఎన్నెన్ని వేసుకోండి, నేను అడిగేది ఒకటే.
ఇక్కడనే కొంచెం నేను పాయింట్ చెప్పాలి.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
ఏసీ స్టడీ చేయడమే కాదు, ఉన్నోళ్ళని పిలిచి పర్సనల్ గా మాట్లాడి రాజీనామాలు గవర్నర్ గారికి ఇప్పించిన. ఇప్పుడు గవర్నర్ గారికి ఆమోదిస్తే నేను ఇమ్మీడియట్ గా కొత్త చైర్మన్ మెంబర్స్ వేసుకోవచ్చు. గవర్నర్ గారికి ఉన్న కొంచెం ఇబ్బంది ఏంది, గతంలో నేనే ఫిర్యాదు చేసిన, రాష్ట్రపతి వీళ్ళని తొలగించవచ్చు, మీరు రాష్ట్రపతికి తొలగించమని మీరు లేఖలు రాయొచ్చు అని నేను లీగల్ స్టాండ్ ఉన్న లీగల్ ప్రొవిజన్ అన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్ వీటి మీద అనుకోని పరిస్థితిలో వచ్చిన ఆరోపణలు కానీ గందరగోళ పరిస్థితి ఉంటే తొలగించడానికి ఉన్న మార్గాలు నేనే క్రోడీకరించి రిప్రజెంటేషన్ ఇచ్చాను.
ఓకే.
సేమ్ థింగ్ గవర్నర్ గారు రాష్ట్రపతికి రాశారు. రాష్ట్రపతి గారు తొలగించడానికి కొన్ని అవసరమైన క్లారిఫికేషన్స్ మళ్ళీ గవర్నర్ గారికి రాశారు.
ఓకే, ఆ ప్రాసెస్ నడుస్తుంది.
గవర్నర్ గారు మళ్ళా ఇంటర్న్ రాష్ట్ర ప్రభుత్వానికి రాశారు, అయ్యా ఈ క్లారిఫికేషన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అడుగుతారు వీళ్ళని తొలగించడానికి ఇవ్వండి. వీళ్ళు మీకు తెలుసు కదా, మళ్ళీ వెనక్కి తిరిగి చూడనే చూడరు కదా. ఇప్పుడు ఈ ప్రాసెస్ మధ్యలో ఉంది. ఇప్పుడు గవర్నర్ గారు ఆ రాజీనామాలు ఇవ్వగానే ఆమోదిస్తే ఈ ప్రాసెస్ మధ్యలో ఉన్నప్పుడు ఇది చేస్తే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఎట్లుంటాయి?
ఏముంది ఇప్పుడు ఒకటే పాయింట్, వాళ్ళని తొలగించడానికి ప్రాసెస్ బిగిన్ అయింది.
తొలగించడానికే కాకుండా చట్టపరంగా వీళ్ళ మీద తీసుకోవడానికి చర్యలు ఏవైతున్నాయో ఇప్పుడు ఐఎస్టీ ఇప్పుడు యాక్చువల్ గా ఆ సంస్థ యొక్క 10 మంది సభ్యులు ఒక చైర్మన్ ఉండాలి. సో మిగతా 5 మంది నాకు నియమించుకోవడానికి స్పేస్ ఉంది. ఇవాళ మా అధికారులను పిలిచి నేను మాట్లాడినా, సరే చైర్మన్ మిగతా 5 మంది ఇవన్నీ ఆమోదించే టైం పడుతుంది, మిగిలిన 5 మంది నియమించుకోవడం ద్వారా కనీసం మినిమం కార్యక్రమాన్ని చేపడదాం. చైర్మన్ లేకుండా ఏ ఎగ్జామ్ నిర్వహించలేము, ఏ ఎగ్జామ్ పరీక్షల్ని ఫలితాలు ప్రకటించలేము.
అవును, కరెక్ట్.
సో చైర్మన్ అనేది చాలా కీలకమైన పోస్ట్. అందుకే ఈ రోజు ఉదయమే మా అధికారులను పిలిపించి చీఫ్ సెక్రటరీని, పేషీలో ఉండే అధికారులను అందరినీ ఎగ్జామిన్ చేసి ఎంత వేగంగా అయితే అంత వేగంగా ఈ దీని ప్రక్రియ పూర్తి చేయాలి, నియామకాలు చేపట్టాలి.
ఓకే.
పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు కూడా పెండింగ్ ఉంది. కోర్టులో నిన్ననే 4 వారాలలో దీన్ని తేల్చేసి రిజల్ట్ ప్రకటించమని ఒక ఆఫీస్ అండ్ హెల్త్ లో కూడా 7,000 పోస్టులు భర్తీ చేయాల్సిన చిన్న చిన్న ఇష్యూస్ తో పెండింగ్ ఉన్నాయి. So maximum by February first week ఓ 22-23 వేల ఉద్యోగ నియామకాలు చేపడతా ఫిబ్రవరి వీకెండ్ లోపల. సెకండ్ థింగ్, ఈ లోపల ఈ కమిటీస్ అంటే చైర్మన్ ఇవన్నీ కూడా గవర్నర్ గారి దగ్గర తెచ్చుకొని వార్ ఫుట్ లో యుద్ధ ప్రాతిపదికన ఈ నియామకాల మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా. అందుకే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పర్సనల్ గా వెళ్ళి వారితో 2 గంటలు కూర్చొని ఒక అవగాహన కల్పించుకొని మా వాళ్ళకు కూడా ఒక ఓరియంటేషన్ క్లాసు లాగా అంటే వాళ్ళు ఏ అర్హత ఉన్న వాళ్ళని వాళ్ళు నియమిస్తారని నేను అడిగిన, మీరు ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చి అప్లికేషన్స్ కాల్ ఫర్ చేస్తారని.
ఓకే.
అట్లాంటి ప్రాసెసే ఉండదు, మీరు కూడా చేయాల్సిన పని లేదు. మీకు విజ్డమ్ ఉంది, సిస్టమ్లు ఉన్న వాళ్ళు అందరూ తెలుసు, ఏజ్ లిమిట్ ఉంది, క్వాలిఫికేషన్ ఉంది, దాని ప్రకారం మీరు డైరెక్ట్ గా రిక్రూట్ చేయాల్సిందే తప్ప
సో ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా అంటే ప్రథమ వార్షికోత్సవం చేసుకునేలో ప్రభుత్వం
డిసెంబర్ కల్లా పూర్తిగా మీరు ఇచ్చిన మాట ప్రకారం 100% ఈ నియామకాలు 2 లక్షల ప్రభుత్వ ఖాళీలు అన్నిటిని పూర్తి చేస్తాం 100%.
ఎన్ని నియమిస్తారు. సో ఎవరో నిరాశ.